ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన ఉచితమైన కృపను బట్టి మరి ఇంతవరకు కాసిన తండ్రికి వందనాలు స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే దైవజనులు చక్కగా దేవదాసయ్య గారు వివరిస్తూ ఆయన చెప్తున్న మాటలను కొన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దైవజనులు అంటూ ఉన్నారు, ప్రార్థన శరీర సంబంధమైనది, కానీ ఆమె స్తుతి ఆత్మ జీవితంలోనికి వెళ్ళినది అని దైవజనులు తెలియజేస్తున్నారు. ఇక్కడ మనం గమనించిన ప్రార్థన శరీర సంబంధమైనది, కానీ ఆమె అంటే ఎవరు?
మర్నాథ అండి, మర్నాథ. కన్య. వధువు సంఘం.
ఆమె అంటే ఎవరు? అన్న. అన్నగారు ఇక్కడ ఆమె ఆత్మ జీవితంలోనికి వెళ్ళింది ఆమె స్తుతి. కాబట్టి స్తుతి ఎక్కువగా మనం చేయాలి. స్తుతి చేయటం వల్ల మన స్థితే మారిపోద్దన్నారు దైవజనులు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి కనుక జ్ఞాపకం చేసుకోనండి, మనకి ఒక్కొక్కప్పుడు ఎంతో ప్రార్థన, ఎన్నో ప్రార్థనలు, ఎన్నో అంశాల మీద చేయాలని ఉంటుంది. కానీ అవన్నీ మనం చేయగలమా?
చేయలేము.
చేయలేం. కనుక ఇక్కడ దైవజనులు అంటున్నారు, అవన్నీ మనం చేయలేము. అట్లే స్తుతి విషయములు కూడా అన్నా వలె ఒకేసారి మనము చేయలేము. ఏమంటున్నారండి? అన్నగారి వలె ఒకేసారి మనము స్తుతి విషయంలో కూడా మనం చేయలేము.
చేయలేము.
మనకు ఏవి వ్యతిరేకముగా ఉన్నావో అవన్నీ దేవుడు పరిహారము చేయగలడు. చూసారా ప్రియ సహోదరులారా, మనకి ఏమైతే వ్యతిరేకంగా ఉన్నాయో అవన్నీ కూడా ఎవరు పరిహారం చేయగలరు?
దేవుడు.
యేసుక్రీస్తు ప్రభువారు పరిహారం చేయగలరు. అంటే ఇక్కడ దైవజనులు మాట్లాడుతూ అన్నాకు తీరని కొరత ఏమిటంటే ఏమిటి? అన్నగారికి తీరని కొరత ఏముంది ఆమెలో?
బిడ్డ లేకపోవడం.
దేవుని స్తోత్రం కలుగును. పిల్లలు లేకపోవుట. ఏమండి, ఆమెకి ఎవరు లేరు?
పిల్లలు.
పిల్లలు లేరు. ఆమెలో ఏ కొరత ఉన్నది?
బిడ్డలు లేరు.
బిడ్డలు లేకపోవుట అనే కొరత దేవుని బిడ్డలారా మరి హన్నా యొక్క హృదయంలో ఉన్నది. కనుక ఇక్కడ మనం గమనించినప్పుడు అందుకే ఆమె మొదటిగా మరి చూసినప్పుడు ఏడుచుట అన్న దైవజనులు. ఏమండి?
ఏడ్చి.
మొదటిగా ఏడుచుట, రెండవది బహుగా ఏడ్చుట. ఏమండి అంటే ఇంకా బాగానమాట.
భారం.
అంటే మరి భారం కలిగి, అంటే బాగా ఏడవటం, మొదట ఏడవటం, రెండవది బహుగా ఏడవటం, మూడవదిగా చూస్తే బహు దుఃఖక్రాంతురాలై మనోదుఖముతో. చూసారా, ఇంకా చాలా డీప్గా అన్నమాట. అంటే బహు దుఃఖాక్రాంతురాలై దేని బిడ్డలారా మరి.